శ్రీ అంబాటి వెంకట కృష్ణారెడ్డి గారి ప్రథమ వర్ధంతి సందర్భంగా సేవా కార్యక్రమం. పొదిలి, కంబాలపాడు. జీవితానంతరం కూడా ఓ మంచి మనిషి పేరు మానవ సేవలతో చిరస్థాయిగా నిలవాలంటే అలాంటి దారిలో నడిచినవారు అరుదుగానే కనిపిస్తారు. అచ్చంగా అలాంటి వ్యక్తిత్వానికి నిదర్శనంగా నిలిచారు శ్రీ అంబాటి వెంకట కృష్ణారెడ్డి గారు. ఈ రోజు ఆయన ప్రథమ వర్ధంతి సందర్భంగా ఆయన స్మృతిని గౌరవిస్తూ కంబాలపాడులోని వారి స్వగృహంలో ఓ అర్థవంతమైన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని కేవలం కుటుంబీకుల మధ్యలో కాకుండా మానవతా దృక్కోణంతో విస్తరించి నిరుపేదలకు, భిక్షాటన చేసుకునే వారికి కూడా ఆహారం అందించాలనే మహోన్నత సంకల్పంతో ముందుకు వచ్చిన వారు ఆయన సతీమణి శ్రీమతి విజయలక్ష్మి గారు మరియు వారి కుటుంబ సభ్యులు. ఈ సేవా కార్యక్రమంలో భాగంగా పాకశాలలో సిద్ధమైన మంచి భోజనాన్ని హోప్స్ ఫౌండేషన్కు అందజేయడం జరిగింది. ఆ తర్వాత హోప్స్ ఫౌండేషన్ మరియు divyang rakshak foundation సంయుక్త ఆధ్వర్యంలో పొదిలి పరిసర ప్రాంతాలలో తిరుగుతున్న నిరుపేదలకు, అలాగే వదిలి కాలేజీ రోడ్డులోని శ్రీపతి నగర్ ప్రాంతంలోని అవసరమున్నవారికి ప్రేమతో, గౌరవంగా భోజనం అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమం ద్వారా కేవలం భోజనం అందించడమే కాదు, ఒక మంచి మనిషి స్మృతిని సేవారూపంలో చిరస్థాయిగా నిలిపే ప్రయత్నం జరిగింది. ఇది ఒక్క కుటుంబానికి మాత్రమే కాదు, సమాజానికే మార్గదర్శకంగా నిలిచే అంశం. ఈ రోజుల్లో వివాహాలు, శుభకార్యాలు, ఫంక్షన్లలో అత్యధికంగా మిగిలిపోయే అంశం భోజనం. ఎన్నో శుభ సందర్భాల్లో మిగిలిన మంచి ఆహారం వృధాగా పోవడం, చెత్తకుప్పలుగా మారడం మనందరికీ తెలిసినదే. కాని ఇప్పుడు దాన్ని ఓ సేవా మార్గంగా మలచిన ఆదర్శ కార్యక్రమం divyang rakshak foundation ప్రారంభించింది. ఫుడ్ కలెక్షన్, మీ శుభకార్యాలు ఓ సేవకార్యంగా మారే అవకాశం. మీ ఇంట్లో జరిగిన వివాహం, నామకరణం, శుభకార్యాల్లో మిగిలిపోయిన ఆహారాన్ని ఫోన్ చేస్తే, మీరు ఒకవేళ చెప్పిన వారిలా కాకపోయినా, ఆ భోజనం నిరుపేదలకు మరియు దివ్యాంగులకు మీ పేరు మీదే అందించబడుతుంది. ఇది ఎంత గొప్ప మానవతా కార్యక్రమమో మీరు ఊహించలేరు. కేవలం ఒక్క కాల్ చేస్తే సరిపోతుంది. 8500009928 అనే నంబర్కు కాల్ చేసి సమాచారం ఇవ్వండి. మీ వద్ద మిగిలిన భోజనాన్ని ఫౌండేషన్ వారు వస్తు సేకరించి, పూర్తిగా శుభ్రంగా ప్యాక్ చేసి, సొగసుగా అందుబాటులోకి తేవడంతో పాటు, అత్యవసరంగా ఆకలితో ఉన్నవారికి వేడి భోజనంగా అందిస్తారు. అన్నదానంలో మీ పాత్ర. అన్నదానానికి దానం అనే పదం ఎందుకు పెట్టారో అర్థమవుతుంది ఈ సందర్భంలో. ఎందుకంటే ఇది కేవలం తిండి పెట్టడం కాదు, అది ఆత్మకు ఆహారంగా మారుతుంది. ఇది అనుభూతి, ఇది సేవ, ఇది జీవితం. ఈ సేవా కార్యక్రమం ద్వారా ఒక పక్క అన్నాన్ని వృధా కాకుండా నిలబెట్టడమే కాదు, మరొక పక్క దాని ద్వారా పేదల ఆకలి తీరుస్తూ, వారి మనసుకు ఓ శాంతిని అందించే ప్రయత్నం జరుగుతోంది.
శ్రీ అంబాటి వెంకట కృష్ణారెడ్డి గారి ప్రథమ వర్ధంతి సందర్భంగా సేవా కార్యక్రమం. పొదిలి, కంబాలపాడు. జీవితానంతరం కూడా ఓ మంచి మనిషి పేరు మానవ సేవలతో చిరస్థాయిగా నిలవాలంటే అలాంటి దారిలో నడిచినవారు అరుదుగానే కనిపిస్తారు. అచ్చంగా అలాంటి వ్యక్తిత్వానికి నిదర్శనంగా నిలిచారు శ్రీ అంబాటి వెంకట కృష్ణారెడ్డి గారు. ఈ రోజు ఆయన ప్రథమ వర్ధంతి సందర్భంగా ఆయన స్మృతిని గౌరవిస్తూ కంబాలపాడులోని వారి స్వగృహంలో ఓ అర్థవంతమైన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని కేవలం కుటుంబీకుల మధ్యలో కాకుండా మానవతా దృక్కోణంతో విస్తరించి నిరుపేదలకు, భిక్షాటన చేసుకునే వారికి కూడా ఆహారం అందించాలనే మహోన్నత సంకల్పంతో ముందుకు వచ్చిన వారు ఆయన సతీమణి శ్రీమతి విజయలక్ష్మి గారు మరియు వారి కుటుంబ సభ్యులు. ఈ సేవా కార్యక్రమంలో భాగంగా పాకశాలలో సిద్ధమైన మంచి భోజనాన్ని హోప్స్ ఫౌండేషన్కు అందజేయడం జరిగింది. ఆ తర్వాత హోప్స్ ఫౌండేషన్ మరియు divyang rakshak foundation సంయుక్త ఆధ్వర్యంలో పొదిలి పరిసర ప్రాంతాలలో తిరుగుతున్న నిరుపేదలకు, అలాగే వదిలి కాలేజీ రోడ్డులోని శ్రీపతి నగర్ ప్రాంతంలోని అవసరమున్నవారికి ప్రేమతో, గౌరవంగా భోజనం అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమం ద్వారా కేవలం భోజనం అందించడమే కాదు, ఒక మంచి మనిషి స్మృతిని సేవారూపంలో చిరస్థాయిగా నిలిపే ప్రయత్నం జరిగింది. ఇది ఒక్క కుటుంబానికి మాత్రమే కాదు, సమాజానికే మార్గదర్శకంగా నిలిచే అంశం. ఈ రోజుల్లో వివాహాలు, శుభకార్యాలు, ఫంక్షన్లలో అత్యధికంగా మిగిలిపోయే అంశం భోజనం. ఎన్నో శుభ సందర్భాల్లో మిగిలిన మంచి ఆహారం వృధాగా పోవడం, చెత్తకుప్పలుగా మారడం మనందరికీ తెలిసినదే. కాని ఇప్పుడు దాన్ని ఓ సేవా మార్గంగా మలచిన ఆదర్శ కార్యక్రమం divyang rakshak foundation ప్రారంభించింది. ఫుడ్ కలెక్షన్ మీ శుభకార్యాలు ఓ సేవకార్యంగా మారే అవకాశం. మీ ఇంట్లో జరిగిన వివాహం, నామకరణం, శుభకార్యాల్లో మిగిలిపోయిన ఆహారాన్ని ఫోన్ చేస్తే, మీరు ఒకవేళ చెప్పిన వారిలా కాకపోయినా, ఆ భోజనం నిరుపేదలకు మరియు దివ్యాంగులకు మీ పేరు మీదే అందించబడుతుంది. ఇది ఎంత గొప్ప మానవతా కార్యక్రమమో మీరు ఊహించలేరు. కేవలం ఒక్క కాల్ చేస్తే సరిపోతుంది. 8500009928 అనే నంబర్కు కాల్ చేసి సమాచారం ఇవ్వండి. మీ వద్ద మిగిలిన భోజనాన్ని.